దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలను బలపరచాలని, ఈరోజు మనలందరినీ కూడా ధైర్యపరచాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు దేవాది దేవుడు ప్రత్యేకంగా మనందరితో మాట్లాడి మన యొక్క స్థితిగతులను మార్చి మనందరికీ కూడా సమాధానము, సంతోషము ఇవ్వడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ప్రభు ఇచ్చినటువంటి దినములో మీరందరూ కూడా ప్రభుతో సమయాన్ని గడిపారని నమ్ముచు ఉన్నాను. చాలా సమయాలలో మనము ఉదయం లేవంగానే మొబైల్ చూడడానికి మన యొక్క సమయాన్ని కేటాయిస్తాం. బెడ్ కాఫీ తాగడానికి మన యొక్క సమయాన్ని కేటాయిస్తాం. పేపర్ చదవడానికి మన యొక్క సమయాన్ని కేటాయిస్తాం. కానీ ఎంతమంది దేవునితో సమయాన్ని గడపడానికి మీరు ఇష్టపడుతూ ఉన్నారు? దేవునితో సమయాన్ని గడిపినప్పుడు, దేవునితో సహవాసం చేసినప్పుడు ఆయన మనలను దర్శిస్తాడు, ఆయన మనలను ఆశీర్వదిస్తాడు, మన జీవితాలలో గొప్ప కార్యాలు చేస్తారు. కాబట్టి ఎంత బిజీగా ఉన్నప్పటికీ ప్రభుతో సహవాసం చేయండి. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరందరూ కూడా ఈ యొక్క వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి బలపరిచి, ధైర్యపరిచి, సహాయము చేయమని, దీవించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనమును చదువుకుందాం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఎంత అద్భుతమైనటువంటి దేవుడు అండి. ఈరోజు మన దేవుడు మనకు సహాయం చేసే గొప్ప దేవుడు. ఎటువంటి పరిస్థితులలో ఆయన మనకు సహాయం చేస్తాడు అంటే, మనము బలహీనులంగా మనం ఉన్నప్పుడు, దేవుని బిడ్డలారా దీనులుగా మనము ఉన్నప్పుడు ఆయన మనకు సహాయం చేసే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. ఈ లోకంలో మన బలహీనతను చూచి ప్రజలు మన మీద నిందలు వేస్తారేమో, చిన్నచూపు చూస్తారేమో, పట్టించుకోరేమో, కానీ మన దేవుడు మన బలహీనతను చూచి మనకు సహాయం చేసే గొప్ప దేవుడు. హల్లెలూయా.
మనము ఉన్నటువంటి స్థితిలోనికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి మనకు సహాయం చేసి, మనల్ని ప్రేమించి, మనల్ని ఆదరించి, మనలను నడిపించే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఆ దేవుని దగ్గరకు మనం వస్తే ఆయన యొక్క కృపను మనము పొందుకుంటాం. దేవుని బిడ్డలారా, మన బలహీనతను చూచి ఆయన సహాయం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ లోకంలో మనుషులు ఇష్టపడకపోవచ్చు మనకు సహాయం చేయడానికి. ఈ లోకంలో మనుషులు మనలను ఆదరించడానికి, ఈ లోకంలో మనుషులు మనలను ప్రేమించుటకు వారు ఇష్టపడకపోవచ్చేమో, కానీ మన దేవుడు మనలను ప్రేమించే దేవుడు. నీకు ఆరోగ్యంగా ఉన్నప్పుడు కాదు, అందంగా ఉన్నప్పుడు కాదు, అన్నీ ఉన్నప్పుడు కాదు, ఏమీ లేనప్పుడు నీకు సహాయం చేయడానికి ఇష్టపడే దేవుడు, ఏమీ లేనప్పుడు నిన్ను నడిపించడానికి ఇష్టపడే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. మన బలహీనతను చూచి మనం అక్కర్లు ఎరిగినటువంటి దేవుడు మనకు సహాయం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవునికి సహాయం చేస్తాడు. ఒకరోజు గొప్ప దైవ సేవకులు భక్త సింగ్ గారు, వారికి ఆకలి వేస్తుందంట. టిఫిన్ చేయడానికి డబ్బులు లేవు. ప్రార్థన చేసుకున్నారు, ప్రభువా నాకు ఆకలి వేస్తుంది, నాకు సహాయం చేయి అని భక్త సింగ్ గారు ప్రార్థన చేసుకుంటే దేవుడు ప్రత్యక్షమై, నీ కనబడుతున్నటువంటి హోటల్కి వెళ్ళు, అక్కడ ఆర్డర్ ఇచ్చుకో, నీకేం కావాలో ఆర్డర్ ఇచ్చుకొని భోజనం చెయ్యి అని చెప్పారంట. భక్త్ సింగ్ గారికి ఒక డౌట్, నిజంగా దేవుడే మాట్లాడుతున్నాడు? ఒకవేళ దేవుడు మాట్లాడితే నిజంగా అక్కడ సహాయం చేస్తాడా? అక్కడ భోజనం చేశాక, ఆ టిఫిన్ చేశాక బిల్లు కట్టడానికి దేవుడు సహాయం చేస్తాడా అన్నటువంటి ఆలోచనతో వెళ్ళాలా వద్దా అని ఆలోచన చేస్తూ ఉన్నాడంట. పరిశుద్ధాత్మ దేవుడు, వెళ్ళు, అక్కడికి వెళ్ళు, ఆర్డర్ ఇచ్చుకో, నీకేమేం కావాలో ఆర్డర్ ఇచ్చుకుని భోజనం చేయి అని చెప్పారంట. నమ్మకంతో వెళ్ళాడు, ఏమేం కావాలో ఆర్డర్ ఇచ్చుకున్నాడు, తినేశాడు. ఇప్పుడు బిల్లు కట్టాలి. ఆయనలో ఒక సందేహం, ఆయనలో ఒక కలవరం, బిల్లు ఎలా కట్టాలి? ఆయన వెళ్ళమన్నాడు, వచ్చాను, తినమన్నాడు, తిన్నాను, ఇప్పుడు బిల్లు ఎలాగని ఒక ఆలోచనతో, భయంతో, అధైర్యంతో బిల్లు తీసుకుని ఆ బిల్లు కట్టడానికి వెళుతూ ఉంటే ఒక పక్క ప్రార్థన, ఒక పక్క కలవరం, ఎలాగ అనుకుంటూ ఉన్నాడు. ఆ బిల్ కౌంటర్ దగ్గరకు వెళ్ళి ఆ బిల్లు ఇస్తున్నప్పుడు భక్త సింగ్ గారికి తెలియనటువంటి ఒక వ్యక్తి వచ్చి ఆయనకు బిల్లు కట్టి వెళ్ళిపోయాడంట. ఆ వ్యక్తి ఎవడో భక్త సింగ్ గారికి తెలియదు, ఎప్పుడు చూడలేదు, పరిచయం లేదు, కానీ అతడు వచ్చి బిల్లు కట్టాడు. దేవుని బిడ్డలారా, మన అక్కర్లు ఎరిగి మన అవసరతలు ఎరిగినటువంటి గొప్ప దేవుడిగా ఉంటున్నాడు. ప్రతి సమయంలో మనకు సహాయం చేసే గొప్ప దేవుడు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కానే కాదు, నీ చెంత నిలబడే దేవుడు, నీకున్న పరిస్థితులలో నిన్ను నిలబెట్టే దేవుడు, నిన్ను కరుణించే దేవుడు, నీకు కృప చూపించే దేవుడు. ఆయన దగ్గరకు రండి, ఆయన దగ్గర మీ సమస్యలు చెప్పుకోండి. మీ సమస్యల దగ్గర చెప్పుకుంటే మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు ఆయన.
ఆపత్కాలములలో నమ్ముకునదగిన సహాయకుడు ఆయన. ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ధైర్యంగా ఆయన దగ్గరకు వచ్చి చెప్పుకుంటే నీకు సహాయం చేస్తాడు. ఈరోజు ఏ యొక్క అవసరత నీ జీవితంలో ఉంది, ఏ సమస్యలు ఉన్నాయి, ఏ కలవరంతో ఈరోజు వాగ్దానం వింటూ ఉన్నాం, ప్రభు దగ్గరికి రా, సహాయం చేస్తాడు. అటువంటి కృపా పరిశుద్ధ ఆత్మదేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించే సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు యేసయ్యా. ఈ దినం చక్కని వాగ్దానం ఇచ్చారు నాయన. ఈ వాగ్దానము మందరి జీవితంలో నెరవేర్చి మాకు సహాయం చేయమని ఈరోజు ఎవరెవరైతే నీ సన్నిధికి వచ్చి విజ్ఞాపన చేయొచ్చు ఉన్నారో, ప్రార్థన చేయొచ్చు ఉన్నారో, వారి జీవితాలలో గొప్ప కార్యములు చేయమని, సహాయము చేయమని, సమాధానం సంతోషం అనుగ్రహించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొని వచ్చి ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.